ఓం శాంతి. 29-1-2024. మధురమైన పిల్లలు, ఏ విధంగా తండ్రి మిమ్మల్ని అలంకరిస్తున్నారో అదేవిధంగా మీరు కూడా ఇతరులను అలంకరించాలి. రోజంతా సేవ చెయ్యండి. ఎవరు వస్తే వారికి అర్థం చేయించండి. చింతించవలసిన విషయం లేదు. ప్రశ్న: ఈ జ్ఞానాన్ని కోట్లల్లో కొందరే అర్థం చేసుకుంటారు మరియు ధారణ చేస్తారు. అలా ఎందుకు? జవాబు: ఎందుకంటే మీరు అన్ని కొత్త విషయాల్ని వినిపిస్తారు. మీరు పరమాత్మ బిందు వంటి వారని అంటారు. అది వినగానే తికమక పడిపోతారు. శాస్త్రాల్లోనైతే ఈ విషయాలన్నింటినీ విననేలేదు. ఇంత సమయం ఏ భక్తినైతే చేశారో అది లాగుతూ ఉంటుంది. అందుకే త్వరగా అర్థం చేసుకోరు. దీప పురుగులు కూడా కొందరు ఎటువంటి వారు వెలువడతారంటే వారంటారు, బాబా మేమైతే విశ్వానికి యజమానులుగా తప్పకుండా అవుతాము. మాకు ఇటువంటి బాబా లభించారు, మేమెలా విడిచిపెట్టగలము? సర్వస్వాన్ని బలిహారం చెయ్యాలనే ఉత్సాహం కలుగుతుంది. పాట: దూరదేశంలో నివసించేవారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకి బాగా తెలుసు, మేము యాత్రికులము, ఇది మా దేశం కాదు. ఈ అనంతమైన నాటకానికి ఇది చాలా పెద్ద రంగస్థలం. ఎంత పెద్ద పెద్ద లైట్లున్నాయి, అవి సదా వెలుగుతూనే ఉంటాయి. మనమంతా పాత్రధారులమని మరియు నెంబర్ వారుగా మన పాత్ర అనుసారంగా పూర్తి సమయానుసారంగా ఇక్కడ పాత్రను అభినయించేందుకు వస్తామని ఆత్మకు తెలుసు. మొట్టమొదట మీరు తిరిగి ఇంటికి వెళ్లి ఆ తర్వాత ఇక్కడికి వస్తారు. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన మరియు ధారణ చేయవలసిన విషయం. నాటకంలో పాత్రధారులుంటారు. ఒకవేళ పరస్పరం ఒకరి కర్తవ్యం గురించి ఒకరికి తెలియకపోతే వారినేమంటారు? డ్రామా ఆది మధ్యాంతాలను తెలుసుకోవడం ద్వారా మీరు ఈ విధంగా అవుతారు. కావున ఈ చదువు అన్నింటికన్నా అతీతమైనది. తండ్రి బీజరూపుడు, నాలెడ్జ్ఫుల్. ఏ విధంగా ఆ సాధారణ బీజము మరియు వృక్షం ఉంటాయి, వాటి గురించి తెలుసు కదా. మొట్టమొదట చిన్న చిన్న ఆకులు వెలువడతాయి. ఆ తర్వాత పెద్దగా అవుతూ అవుతూ వృక్షం ఎంతగా వృద్ధి చెందుతుంది, ఎంత సమయం పడుతుంది. మీ బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. తండ్రి అయితే ఒకేసారి వస్తారు. మధురాతి మధురమైన పిల్లలు, ఇది అనాది అవినాశీ డ్రామా. తండ్రి స్వర్గరచయిత, హెవెన్లీ గాడ్ ఫాదర్. స్వర్గాన్ని స్థాపన చేయడానికి తండ్రికి రావాల్సి ఉంటుంది. దూరదేశంలో నివసించేవారు పరాయి దేశంలోకి వచ్చారు అన్న గాయనం కూడా ఉంది. ఈ రావణ రాజ్యం పరాయి రాజ్యం. రావణ రాజ్యంలో రాముడు రావాల్సి ఉంటుంది. మీ బుద్ధిలోనే జ్ఞానముంది.
కావున తండ్రి ఆత్మలకు అర్థం చేస్తున్నారు, మీరంతా యాత్రికులు, పాత్రను అభినయించడానికి అందరూ కలిసైతే రారు. అందరికన్నా మొదట దేవతలుంటారు. ఆ సమయంలో ఇంకెవ్వరూ ఉండేవారు కారని మీకు తెలుసు. చాలా కొద్దిమంది ఉంటారు. ఆ తర్వాత వృద్ధి చెందుతారు. ఆత్మలైన మీరు శరీరాన్ని వదిలి అందరూ అక్కడికి వస్తారు. తండ్రే ఈ బుద్ధిని ఇచ్చారు. ఆత్మలైన మీకిప్పుడు జ్ఞానం లభించింది. మనకు బీజం మరి వృక్షం యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. బీజము పైన ఉంది, కింద మొత్తం వృక్షమంతా వ్యాపించి ఉంది. ఇప్పుడు వృక్షము పూర్తిగా శిథిలావస్థలో ఉంది. పిల్లలైన మీరు ఈ వృక్షం యొక్క ఆది మధ్యాంతాల్ని తెలుసుకున్నారు. ఇంతకుముందు ఋషులు మునులను రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి తెలుసా అని అడిగేవారు. అప్పుడు వారు నేతి నేతి అనగా తెలియదు తెలియదు అనేవారు. వారికి కూడా తెలియనప్పుడు ఇది పరంపర ఎలా కొనసాగుతుంది? ఈ విషయాలన్నింటినీ బాగా ధారణ చేయాలి, మర్చిపోకూడదు. చదువునైతే చదువుకోవాలి. చదువు మరియు యోగ బలం ద్వారానే మీరు పదవిని పొందుతారు. పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. తండ్రి తప్ప ఇంకెవ్వరూ పవిత్రంగా తయారు చెయ్యలేరు. వినాశీధనాన్ని దానం చేసినట్లయితే రాజ్యకులంలో లేక మంచి కులంలో జన్మ తీసుకుంటారు. పిల్లలైన మీకు చాలా పెద్ద ఇంటిలో జన్మ లభిస్తుంది. కొత్త ప్రపంచమైతే చాలా చిన్నదిగా ఉంటుంది. సత్యయుగంలో దేవతలది ఒక గ్రామములా ఉంటుంది. ప్రారంభంలో ముంబై ఎంత చిన్నదిగా ఉండేది, ఇప్పుడు చూడండి ఎంతగా వృద్ధి చెందింది. ఆత్మలందరూ తమ పాత్రను అభినయిస్తారు. అందరూ యాత్రికులు. తండ్రి ఒక్కసారి వచ్చే యాత్రికుడు. ఆ మాటకొస్తే మీరు కూడా ఒక్కసారి వచ్చే యాత్రికులు. మీరు కూడా ఒక్కసారే వస్తారు. ఆ తర్వాత పునర్జన్మలు తీసుకుంటూ పాత్రను అభినయిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అమర్లోకంలోకి వెళ్లేందుకు అమర్ కథను వింటారు. తద్వారా 21 జన్మలు ఉన్నత పదవిని పొందుతారు. 21 తరాలు అని అంటారు కదా. తరము అనగా వృద్ధాప్యం వరకు. ఆ తర్వాత ఇంకొక శరీరాన్ని తమంతట తామే తీసుకుంటారు. అకాల మృత్యువు సంభవించదు. అది ఉన్నదే అమర్లోకం. మృత్యువన్న మాటే ఉండదు. అకస్మాత్తు మృత్యు సంభవించదు. మీరు ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. దుఃఖం యొక్క విషయమేమీ ఉండదు. సర్పానికి దుఃఖం కలుగుతూ ఉండవచ్చా? నిజానికి సంతోషం కలుగుతూ ఉండవచ్చు. ఇప్పుడు మీకు ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఆత్మయే అన్నీ చేస్తుంది. ఆత్మలోనే బుద్ధి ఉంది. శరీరమైతే పూర్తిగా వేరు. అందులో ఆత్మ లేకపోతే శరీరము నడవలేదు.
శరీరం ఎలా తయారవుతుంది? ఆత్మ ఎలా ప్రవేశిస్తుంది? ప్రతి విషయము అద్భుతమైంది. తండ్రంటారు, మధురాతి మధురమైన పిల్లలు, మీ స్వర్గము అద్భుతమైన ప్రపంచం. రావణ రాజ్యంలో 7 అద్భుతాలను చూపిస్తారు. రామరాజ్యంలో తండ్రి యొక్క ఒకే ఒక్క అద్భుతం ఉంది, అదే స్వర్గం. అది అర్ధకల్పం నిలిచి ఉంటుంది. మనుషులు దాన్ని చూడలేదు కూడా. అయినా సరే అందరి నోటి నుండి స్వర్గం అన్న పేరు తప్పకుండా వెలువడుతుంది. కొందరు సాక్షాత్కారాలను కూడా పొందారు అని ఇప్పుడు మీరు బుద్ధి ద్వారా తెలుసుకున్నారు. బాబా కూడా వినాశనాన్ని మరియు తమ రాజధానిని చూశారు. అర్జునుడికి కూడా సాక్షాత్కారంలో చూపించారు. ఇప్పుడు ఇది తప్పకుండా గీతా అధ్యాయమే. బాబా అంటారు, పిల్లలు, ఇది పురుషోత్తమ సంగమయుగం. ఈ సమయంలో నేను వచ్చి పిల్లలైన మీకు రాజయోగా నేర్పిస్తాను మరియు ఇంత ఉన్నతంగా తయారు చేస్తాను. ప్రపంచంలో ఈ విషయాల గురించి ఎవ్వరికీ తెలియవు. మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇక్కడ మనుషులు మరణిస్తే ఆత్మకు అంధకారం ఉండకూడదని ఈ దీపాన్ని వెలిగిస్తారు. సత్యుగంలో ఎటువంటి విషయాలుండవు. సత్యుగంలో ఆత్మలందరి దీపం వెలిగి ఉంటుంది. ఇంటింటిలోనూ ప్రకాశం ఉంటుంది. ఇక్కడేమో మనుషులు ఇంటింటిలోనూ దీపాలు వెలిగిస్తారు. తండ్రి అంటారు, ఈ విషయాలన్నింటినీ బుద్ధిలో బాగా ధారణ చెయ్యాలి. తండ్రిని మరియు రాజధానిని స్మృతి చేస్తూ ఉండండి. ఇంత సమయము మేము రాజ్యం చేస్తామని మీకు తెలుసు. ఎవరైతే చాలా కాలం నుండి దూరమై ఉన్నారో వారితో తండ్రి మాట్లాడతారు, చదివిస్తారు. ఈ సమయంలోని విషయాలని పండుగల రూపంలో జరుపుకుంటారని పిల్లలకి తెలుసు. శివ జయంతిని భారత్లోనే జరుపుకుంటారు. శివుడు ఉన్నతోన్నతమైన భగవంతుడు. వారు భారత్లోకి ఎలా వస్తారు? నేను ప్రకృతిని ఆధారంగా తీసుకుని రావాల్సి ఉంటుంది, అప్పుడే కదా మాట్లాడుతాను అని వారు స్వయమే తెలియచేశారు. లేకపోతే పిల్లలకు జ్ఞాన అలంకరణ ఎలా చేయించాలి? ఇప్పుడు మీ అలంకరణ జరుగుతూ ఉంటుంది. మీరు మళ్లీ మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే అలంకరణను ఇతరులకు చేయిస్తున్నారు. ఇది చాలా సహజమైంది. కానీ మనుషుల బుద్ధి ఎంత డల్ అయిపోయిందంటే అసలేమీ అర్థం చేసుకోరు. సమయం తీసుకుంటారు. మీరు ప్రదర్శనలో అన్ని విషయాలను అర్థం చేస్తారు. ఎవరు వచ్చినా ఎలా అర్థం చేయించినా అంతా డ్రామా. చింతించవలసిన విషయమేమీ లేదు.
పిల్లలంటారు, బాబా చాలా కష్టపడతాము, కోట్లల్లో కొందరు వెలువడతారు. అది అలాగే జరుగుతుంది. పరమాత్మ బిందువని మీరు అంటారు. శాస్త్రాల్లో ఈ విషయం లేదు, అందుకే తికమక పడతారు. మీరు కూడా మొదట అంగీకరించేవారు కాదు. కొందరికైతే అర్థం చేసుకోవడానికి 2 సంవత్సరాలు కూడా పట్టింది. వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. భక్తి అంత సహజంగా పోదు, అది తన వైపుకు ఆకర్షిస్తుంది. ఇది కూడా డ్రామాలోని పాత్ర. బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. విరాట రూపం యొక్క అర్థాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఇది మీ పిల్లి మొగ్గలాట. మీరు చక్రం చుట్టి వస్తారు. దీన్ని విరాట నాటకం అని అంటారు. దీనికి సంబంధించిన జ్ఞానం కూడా మీకుంది. ఆ కాలేజీల్లోనైతే ఏవేవో చదువుతూ ఉంటారు. ఇక్కడ ఆ విషయం లేదు. సైన్స్ వృద్ధి చెందుతూ ఉంటుంది. దాని ద్వారా వినాశనం జరగనున్నది. ఇప్పుడు మీరు అర్థం చేయించవచ్చు. కానీ ఇది చాలా మంచి విషయం అని అనేవారు ఎవరూ అరుదుగా లభిస్తారు. ఇది రోజు అర్థం చేయించాలి. ఎంత పని ఉన్నా కాని మేమైతే బాబా నుండి వారసత్వాన్ని తప్పకుండా తీసుకోవాలని అంటారు. ఇది అపారమైన లెక్కలేనంత సంపాదన. బాబా అంటారు, పిల్లలు, నా బుద్ధిలో మొత్తం వృక్షం యొక్క జ్ఞానం ఉంది. దాన్నిప్పుడు మీరు కూడా అర్థం చేసుకుంటున్నారు. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో అది చాలా అక్యురేట్. ఒక్క క్షణం మరొక క్షణంతో కలవదు. ఇందులో ఎంత సూక్ష్మత ఉంది. మీరు ఎన్నిసార్లు చక్రం చుట్టారు? ఈ డ్రామా పేను వలె నడుస్తుంది. ఒకసారి చక్రం తిరగడానికి 5000 సంవత్సరాలు పడుతుంది. అందులో మొత్తం ఆటంతా నడుస్తుంది. దాన్నే తెలుసుకోవాలి. అక్కడ గోవులు కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మీ పదవి ఎలా ఉంటుందో ఫర్నిచర్ అలానే ఉంటుంది. ఇల్లు అలానే ఉంటుంది. వైభవం ఉంటుంది. సంతోషం కూడా ఆత్మకే కలుగుతుంది. నా ఆత్మ తృప్తి చెందింది అని అంటారు. తృప్త పరమాత్మ అని అనడం జరగదు. మీ ఆత్మ తృప్తి చెందిందా అని అంటారు. అవును బాబా, తృప్తి చెందింది. ఈ ఆటంతా నడుస్తూ వచ్చింది. తండ్రి ఏదైతే అర్థం చేస్తారో అది కూడా డ్రామా ఆట. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని పునర్జీవింపచేస్తారు. మీ శరీరం కల్పవృక్షం సమానంగా అవుతుంది. పేరే అమరలోకం. ఆత్మ కూడా అమరమైంది. దాన్ని మృత్యువు కబలించలేదు. బాబా మీ ఆత్మలతో మాట్లాడతారు. అకాల ఆత్మ ఏదైతే ఈ సింహాసనంపై కూర్చుందో దానితో వారు మాట్లాడతారు. ఆత్మ ఈ చెవుల ద్వారా వింటుంది. ఆత్మలైన మనల్ని చదివించేందుకే తండ్రి వచ్చారు. తండ్రి దృష్టి ఎల్లప్పుడూ ఆత్మలపైనే ఉంటుంది. ఎల్లప్పుడూ సోదర దృష్టినే ఉంచండి అని మీకు కూడా తండ్రి అర్థం చేస్తారు.
నేను సోదరుడితో మాట్లాడుతున్నాను అని భావిస్తే ఇక అశుద్ధ దృష్టి వెళ్ళదు. ఈ అభ్యాసం చాలా బాగా ఉండాలి. మనం ఆత్మలం. మనం ఇన్ని జన్మలు తీసుకుని పాత్రను అభినయించాం. మనం పుణ్యాత్ములుగా ఉండేవారము. మనమే పవిత్రాత్మలుగా అయ్యాము. బంగారంలోనే మాలిన్యం చేరుకుంటుంది. ఏ ఆత్మలైతే చివరిలో వస్తారో వారినేమంటారు? కొంత శాతమే బంగారం ఉంటుంది. వారు పవిత్రంగా అయి వెళ్తారు. కానీ వారిలో శక్తి అయితే తక్కువగా ఉంది కదా. 1-2 జన్మలు తీసుకుంటారు. అందులో ఏముంది? బాబా ఏదైతే మురళిని వినిపిస్తారో అది ఖజానా. ఎప్పటి వరకైతే తండ్రి ఇస్తూ ఉంటారో అప్పటి వరకు మీరు తండ్రి స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి ద్వారానే మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. మౌనంగా కూర్చున్నా సరే చాలా లాభం ఉంటుంది. మన్మనాభవ. దీని అర్థం కూడా ఎవరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయం యొక్క అర్థాన్ని అర్థం చేస్తారు. ఇక్కడ ఉన్నదే అనర్థం. అన్నింటికన్నా పెద్ద అనర్థం ఒకరిపై ఒకరు కామఖడ్గాన్ని నడిపించడము. దాని ద్వారా ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని పొందుతారు. అన్నింటికన్నా చీచి హింస ఇదే. అందుకే దీన్ని నరకమని అంటారు. స్వర్గము మరియు నరకం యొక్క అర్థం కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. అది నెంబర్ 1. నరకము లాస్ట్ నెంబరు. మనం ఈ విశ్వనాటకంలోని పాత్రధారులమని మీకు తెలుసు. మీరు తెలియదు తెలియదు అని అనరు. మీరు శ్రీమతం ద్వారా ఎన్ని మంచి చిత్రాల్ని తయారు చేస్తారు. వాటిని చూడగానే మనుషులు సంతోషిస్తారు మరియు సహజంగానే అర్థం చేసుకుంటారు. ఈ చిత్రాలను తయారు చేయడం కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. చివరిలో మీరు స్మృతిలోనే ఉంటారు. సృష్టి చక్రం కూడా బుద్ధిలోకి వచ్చేస్తుంది. కొత్త ప్రపంచాన్ని ఎవరు తయారు చేస్తారు మరియు పాత ప్రపంచాన్ని ఎవరు తయారు చేస్తారు? ఇవన్నీ మీకే తెలుసు. సతో రజో తమోలోకి అందరూ రావాల్సిందే. ఇప్పుడిది కలియుగం. తండ్రి వచ్చి మనల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారని ఎవ్వరికీ తెలియదు. ఇది ఎవరికీ ఆలోచనలో కూడా రాదు. మీకైతే ఇప్పుడు మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానముంది. రచయిత అయిన తండ్రి వీరిలో కూర్చుని అర్థం చేస్తున్నారు. నేను ఆత్మలైన మీకు తండ్రిని, అనంతమైన టీచర్ను. ఈ సంగమయుగము పురుషోత్తమ యుగము. సత్యుగాన్ని మరియు కలియుగాన్ని పురుషోత్తము అని అనరు. సంగమంలోనే మీరు పురుషోత్తములుగా అవుతారు. అప్పుడు తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. రోజురోజుకు పిల్లలైన మీకు అర్థం చేయించడం చాలా సహజమవుతుంది.
వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. దీపముపై బలిహారమయ్యేందుకు ఎన్నో దీపపు పురుగులు వస్తాయి. ఇటువంటి తండ్రిని ఎవరు విడిచిపెడతారు? ఏమంటారంటే, బాబా ఇక మేమైతే మీ వద్దనే కూర్చుని ఉంటాము, ఈ సర్వస్వం మీదే. ఇటువంటి ఉన్నతమైన తండ్రిని మేమెందుకు వదలాలి? చాలామందికి ఉత్సాహం వస్తుంది. బాబా నుండి విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. మరి మేము విడిచిపెట్టేందుకు వెళ్ళాలి? ఇక్కడైతే మేము స్వర్గంలో కూర్చుని ఉన్నాము. ఇక్కడకు మృత్యు కూడా రాలేదు. కాని తండ్రి శ్రీమతాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. తండ్రి అంటారు, ఇలా చెయ్యకూడదు. ఉత్సాహమైతే కలుగుతుంది, కాని డ్రామాలో అందరూ ఇక్కడే కూర్చుండిపోవడం అన్నది లేదు. ఉత్సాహం కలుగుతుంది, ఎందుకంటే ఇదంతా అంతమైపోనున్నదని తెలుసు. ఎవరికైతే పాత్ర ఉందో వారు వింటూ ఉంటారు. తండ్రి అంటారు, మీరు LLB, ICS చదువుతారు, వీటి ద్వారా ఏం లభిస్తుంది? రేపు శరీరం వదిలేస్తే ఏం లభిస్తుంది? ఏమీ లభించదు. అది వినాశీ విద్య, ఇది అవినాశీ విద్య. దీన్ని అవినాశీ తండ్రి ఇస్తారు. సమయం చాలా కొద్దిగా ఉంది. తమ ప్రధానం నుండి సతో ప్రధానంగా ఈ జన్మలోనే తయారవ్వాలి. అలా స్మృతి ద్వారానే అవుతారు. మిగిలిన దేహధర్మాలన్నింటినీ వదిలి నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. శరీరంపై భరోసా లేదు. చదువుతూ చదువుతూ మరణిస్తారు. తండ్రి పని అర్థం చేయించడం. ఆ చదువులో ఏ సంపాదన ఉంది మరియు ఈ చదువులో ఏ సంపాదన ఉంది, ఇది మీకు తెలుసు. శివబాబా బండారము ఎల్లప్పుడూ నిండుగా ఉంటుంది. ఇంతమంది పిల్లలు పాలించబడుతూ ఉంటారు. చింతించవలసిన విషయమేమీ లేదు. ఆకలితో మరణించడం జరగదు. లౌకిక తండ్రి కూడా పిల్లలకు ఆహారం లభించటం లేదని గమనిస్తే తాను స్వయం కూడా తినరు. పిల్లల దుఃఖాన్ని తండ్రి సహించలేరు. మొదట పిల్లలు, ఆ తర్వాతే తండ్రి. తల్లి అందరికన్నా ఆఖరున తింటుంది. మామూలు భోజనం ఏదైతే మిగులుతుందో అది తింటుంది. మన బండారి అనగా బోలిదాది కూడా అటువంటి వారే కదా. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. సోదర దృష్టిని పక్కా చేసుకోవాలి. నేను ఆత్మను, సోదర ఆత్మతో మాట్లాడుతున్నాను. ఈ అభ్యాసం చేస్తూ అశుద్ధ దృష్టిని పరివర్తన చేసుకోవాలి. 2. తండ్రి జ్ఞాన ఖజానాను ఇస్తున్నప్పుడు స్మృతిలో కూర్చుని బుద్ధిరూపీ జోలిలో ఖజానాను నింపుకోవాలి. మౌనంగా కూర్చుని అవినాశీ సంపాదన జమ చేసుకోవాలి.
వరదానము: ఆత్మిక చిరునవ్వు ద్వారా ముఖంపై ప్రసన్నతా మెరుపును చూపించే విశేష ఆత్మాభవ. బ్రాహ్మణ జీవితపు విశేషత ప్రసన్నత. ప్రసన్నత అనగా ఆత్మిక చిరునవ్వు. గట్టిగట్టిగా నవ్వకూడదు, కాని చిరునవ్వు నవ్వాలి. ఎవరైనా నిందిస్తున్నా కూడా మీ ముఖం పైన దుఃఖపు అల రాకూడదు. సదా ప్రసన్న చిత్తం. వారు ఒక గంట అన్నారు, నేనైతే కేవలం ఒక్క క్షణమే అన్నాను కదా అని ఆలోచించకండి. క్షణమైనా సరే అన్నారు లేక ఆలోచించారంటే ముఖంపై అప్రసన్నత వచ్చిందంటే ఫెయిల్ అయిపోతారు. ఒక గంట సహనం చేశారు, తర్వాత బెలూన్ నుండి గ్యాస్ బయటకు వచ్చేసింది. శ్రేష్ఠ జీవితం యొక్క లక్ష్యం కలిగిన విశేషాత్మ ఇలా గ్యాస్ నిండిన బెలూన్లా అవ్వరు. స్లోగన్: శీతల శరీరం కల యోగులు స్వయం శీతలంగా అయి ఇతరులను శీతలమైన దృష్టితో తృప్తిపరుస్తారు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఎలాగైతే సైన్స్ వారు ఇసుకలో కూడా ధాన్యాన్ని పండిస్తారో అదేవిధంగా మీరు సైలెన్స్ ద్వారా ధరణిని పరివర్తన చేయండి. దీనికోసం శుభభావన సంపన్నులుగా అవ్వండి. బ్రహ్మాబాబాను ఫాలో చెయ్యండి. సైలెన్స్ శక్తి ద్వారా ఎటువంటి ఆత్మ యొక్క వృత్తి దృష్టినైనా పరివర్తన చెయ్యండి. ఏ విధంగా క్రోధము అజ్ఞానం యొక్క శక్తిను, అలా జ్ఞానం యొక్క శక్తి శాంతి, సహనశక్తి. ఇప్పుడు ఈ గుణాలను మీ సంస్కారాలుగా చేసుకున్నట్లయితే డబల్ లైట్ ఫరిష్తాలుగా సహజంగా అయిపోతారు. ఓం శాంతి.